We want CM, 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 CM. We want, we want, we want, we want. పెరిగిన వంట
తల్లి వంట చేస్తాను.
ఇదేమి రాజ్యం? CM, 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 CM. పెరిగిన వంట గ్యాస్ ధరలను వెంటనే. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
ఏది చేసిన తెలుగుదేశం ప్రభుత్వం అది చంద్రబాబు నాయుడు గారి యొక్క కాయ కష్టంతో 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉండేనా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రం. అదేవిధంగా అమరావతికి 3 పంగనామాలు పెట్టాడు, 3 రాజధానులు పెడతానని చెప్పాడు. అట్లా అంతా కూడా అస్తవ్యస్తమైనటువంటి అవగాహన లేనటువంటి ఒక మూర్ఖపు ముఖ్యమంత్రి ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. నిజంగా దురదృష్టకరం. అందుకోసమే ప్రజలంతా కూడా ఓట్లు వేసిన వాళ్ళంతా కూడా మన పత్రికలో టీవీలో చూస్తాం, చెప్పులు తీసుకొని కొట్టుకుంటున్నారు. మొఖముఖంకి ఎందుకయ్యా కొట్టుకుంటున్నారంటే మేము ఓట్లేసి తప్పు చేసాం, దానికే చెప్పులతో కొట్టుకుంటున్నాం అనే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. కాబట్టి ఇంకా భరించాల్సిందే. జమిలి వస్తే 2 ఏళ్ళు, పూర్తి స్థాయిలో ఎన్నికలు వస్తే 3 ఏళ్ళు భరించాలి. కాబట్టి భరిద్దాం. కానీ సరైన సమయంలో మనం కూడా రోడ్ల మీదకి రావాలి. ఏమైనా తప్పు చేసినప్పుడు ఐకమత్యంగా పనిచేయాలి. ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కథలు చూస్తాం. మనకు ఒక గొప్ప నాయకుడు దొరికారు, తండ్రి లాంటి వాడు చంద్రబాబు నాయుడు గారు. అసెంబ్లీలో చూస్తే అసలు ఆ రోజు చూస్తే కండ్లో రక్తం వచ్చింది. ఆ దుర్మార్గం మాట్లాడుతున్నటువంటి ఆ భాషను చూస్తే, ఆ పరిజ్ఞానం చూస్తే అసలు వీళ్ళు రౌడీలా, ఇలా అసెంబ్లీలో వీళ్ళ శాసనసభ్యులు అనేటువంటిది నిజంగా బాధేస్తుంది. అలాంటి ఈ పరిస్థితి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గుడికి బుద్ధి చెప్పాలంటే మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నిరసనలు ఈ విధంగా ఈ ధరలన్నీ కూడా తగ్గించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.